ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకైనా నిరసన చేయడం కానీ ఖండించేటం కానీ ఇటువంటి ఒక అధికారం ఉంది. కానీ రాజకీయ పార్టీ కార్యకర్తల పైన, కార్యాలయం పైన దాడి చేసేటువంటి అధికారం ఎవరికి లేదు. ఈ యొక్క చర్య ఏదైతుందో ఇది పథకం ప్రకారము కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ యొక్క దాడి ఒకటి హ్యాబిట్స్ నుంచి, ఇంకోటి గాంధీ భవన్ నుంచి వచ్చి ఒక 100 మంది పైగా కాంగ్రెస్ కార్యకర్తలు ఈ దాడి చేసిన ఏదైతుందో భారతీయ జనతా పార్టీ ఈ దాడిని ఖండిస్తూ పాటు పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఈరోజు కొమ్ముగారుస్తూ ఉన్నారు. చేతుల్లో రాడ్లు, అదేవిధంగా రాళ్ళు ఇవన్నీ తీసుకువచ్చారంటే పథకం ప్రకారమే చేసినటువంటి విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. కాబట్టి వాళ్ళ పైన చర్య తీసుకోవాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలు గారు, పోలీసులు ప్రజల ఒక సేవకులు. ఇది రెండోసారి, నిన్న కూడా దాడి చేసే ప్రయత్నం కొంతమంది చేశారు, పోలీస్ ఫోర్స్ పెట్టారు. ఇవాళ కూడా తెలిసి కూడా పోలీస్ ఫోర్స్ అంత పెట్టలేదు. అంత అయిపోయిన తర్వాత పోలీస్ ఫోర్స్ వచ్చింది. మీ ప్రభుత్వం ఇక్కడ ఉంటే ఉండొచ్చు, కేంద్రంలో మా ప్రభుత్వం కూడా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మేము అధికారులకు చెప్తా ఉన్నాం, ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది, రేపు ప్రభుత్వం పోతుంది. మీరు ఈ ప్రభుత్వం ఒక కార్యకర్తలు గారు, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులని, పోలీసు వారిని కోరుతాం.